Hello friends, good morning to all. ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. సో ఈ ఉగాది పండుగ నాడున మనకి ఫస్ట్ వీడియో వచ్చేసరికి మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని గుంటూరులో అయితే ఉంటుందండి. Best price or Flipkart opposite అయితే ఉంటుందన్నమాట. సంతోష్ శారీస్ రెడీమేడ్స్. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది అనమాట, షాప్ నెంబర్ ట్వంటీ నైన్. ఇదే మనకి షాప్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఒక్కసారి మనకి కొత్త కొత్త ప్యాటర్న్స్, కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. అవన్నీ కూడా మనకి లోగోల ద్వారా వేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మనకి సెమీ పార్టీ వేర్ నుంచి బ్రైడల్ వేర్ కలెక్షన్ వరకు, two piece three piece sets వరకు అన్నీ కూడా మనకు వచ్చేసరికి చాలా అంటే చాలా డిఫరెంట్ కలెక్షన్తో అయితే ఈ ఉగాది పండుగ రోజున మీ ముందుకైతే వచ్చేసామండి. సో కలెక్షన్ అయితే లేట్ చేయకుండా మీరు ఒక్కసారి వీడియోలో ఏమేమి కలెక్షన్ ఉండిపోతుందో మీకు ఒక్కసారిగా మీకు ఫొటోస్ అనేది స్టార్టింగ్లో మీకు పెట్టడం అయితే జరిగింది. మీకు నచ్చిన డ్రెస్ అనేది ఒకసారి మీరు లాంగ్ లుకింగ్గా చూడాలనుకుంటే ఈ విధంగా అయితే చూసేయచ్చు అనమాట. అన్నీ కూడా full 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 party wear collection మనకి చాలా సింపుల్గా ఈ సమ్మర్కి కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్స్తో చాలా డిఫరెంట్ మోడల్స్తో అయితే ఉంటాయన్నమాట. అస్సలు లేట్ చేయకుండా వీడియోలో సైజెస్, ప్రైజెస్ అన్నీ కూడా అయితే చూసేద్దాము. సో మన ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దామండి. Heavy heavy cotton, I mean rayon cotton అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. మొత్తం కూడా మనకి ఫ్లోరల్ కలంకారీ డిజైన్తో అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది అసలు, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీకు వచ్చేసరికి అంటే మనకి ఆఫ్ వైట్ మీద మొత్తం కూడా floral design, Kalamkari design, border style, long looking kurti అయితే ఇచ్చేసారనమాట. సో సైజెస్ ఏమనుకుంటున్నారా, M to double X L size. ఇంతవరకు ఇలాంటి ప్యాటర్న్ అసలు రాలేదండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈ సమ్మర్కి చాలా కూల్గా ఉంది ప్యాటర్న్ కూడాను. M to double X L size seven fifty rupees అయితే పడుతుంది అనమాట. అసలు ఈ డ్రెస్ కనుక వేస్తుంటే హ్యాపీగా ఒక మంచి ఈ సమ్మర్లో ఊటీ వెళ్ళొచ్చినట్టయితే ఉంటుంది. చాలా బాగుంది ప్యాటర్న్ వచ్చేసరికి మనకి కాంబో సెట్లు అయితే ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. Next next wow super tomato red colour ఎంత బాగుంది కదా, చాలా బాగుంది అసలు. మనకు వచ్చేసరికి ఓపెన్ పిక్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర చాలా హెవీ వర్క్ చేశారు. అంటే కిందంతా కూడా మనకి లేస్ టైప్ అయితే వచ్చిందనమాట. ఈ సమ్మర్కి మనకి లాంగ్ కుర్తీస్ అయితే చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. ఎందుకంటే మనకి సమ్మర్ కాబట్టి అంటే మనకి కొంచెం ఇన్నర్స్లో పాడాలి అవ్వకుండా మనకి లాంగ్ కుర్తీస్ వేసినట్లయితే మనకి కంఫర్ట్గా మనకి అది కూడా మనకి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చాలా బాగుంటుంది మనకి మెత్తగా. అండ్ ఇలాంటి కలెక్షన్ అయితే మనం సంతోష్ రెడీమేడ్స్ నుంచి మన ఉగాది పండుగ స్పెషల్ కలెక్షన్ అయితే వాచ్ చేస్తున్నాము. సో ఉగాది పండుగ శుభాకాంక్షలతో మంచి మంచి ప్యాటర్న్స్ అయితే అందజేస్తున్నారండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా మనకి ఉగాది పండుగే కాదు, రంజాన్ ఉంది, శ్రీరామనవమి ఉంది, బర్త్డేస్ ఉన్నాయి. అది కూడా మనకు వచ్చేసరికి స్కూల్ ఎండింగ్స్, స్కూల్ ఇంకా ఇంకా లాస్ట్ యానివర్సరీ కూడా చేస్తూ ఉంటారు. అలా మంచి ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ అనేది కావాలి అంటే సంతోష్ రెడీమేడ్స్కి అయితే వచ్చేసేయండి. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు వీరి దగ్గర అందజేస్తారు.
చాలా అంటే చాలా బాగుంటుంది కలెక్షన్ అంతా కూడాను. ఇవాళ చూస్తున్నారు కదా, ఈ కలెక్షన్ అన్నీ కూడా మనకి కొత్తగా బేల్ వచ్చిందండి. సో అన్నీ కూడా కొత్త ప్యాటర్న్సే, అన్నీ కూడా కొత్త డిజైన్సే, కలర్ కాంబినేషన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ అండ్ సైజెస్ కూడా మనకు వచ్చేసరికి combo sizes M to double X L. ఇంకా మనకి చెప్పవసరం లేదు, M L X L double X L four sizes మీకు ఆటోమేటిక్గా అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. వీటిలో మనకి లైట్ చార్టు, డార్క్ చార్టు, అంటే మనకి కలర్స్ని బట్టి మంచి మంచి కలర్స్, ఇందులో మీకు లేని కలరు, కొత్త కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ మనకు వచ్చేసరికి లైట్ లైట్ బేబీ పింక్ మీద మొత్తం కూడా మనకి సిల్వర్ జెరీతో మనకి సిల్వర్ స్టోన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. ప్యాటర్న్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. లాంగ్ కుర్తీ అయితే వస్తుంది. M to double X L size seven fifty, ఏడు వందల యాభై రూపాయలు. మనకి షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. మీకు వీడియోలో నెంబర్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూనే ఉంటుందండి. మీరు స్టార్టింగ్లో పిక్ చూసారు కదా, ఓకే ఈ ప్యాటర్న్ ఇంత ప్రైస్ పడుతుందని వీడియో చూడంగానే ఆ పిక్ అనేది స్క్రీన్ షాట్ తీసేసి మీకు వాట్సాప్ అనేది షేర్ చేసేయండి అనమాట. నెక్స్ట్ మనకి వచ్చేసరికి మనకి జార్జెట్, I think no, మనకి సాఫ్ట్ ఆర్గంజా స్టైల్ అయితే వస్తుంది. మొత్తం కూడా కలంకారీ స్టైల్ లుక్లో మనకి బ్లాక్ అండ్ మనకి ప్యాటర్న్ మీద అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి. మనకి లైట్ ఫినిషింగ్, చిన్న అంటే మనకి అఫీషియల్గా ఉంటుంది డ్రెస్ అనేది. And M to double X L ఇది కూడా మనకి కాంబో సెట్ అయితే ఇవ్వటం జరిగింది. ఇది కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఆల్మోస్ట్ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేవి కూడా almost four to five designs అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనకి కలెక్షన్ అనేది చేంజ్ అవుతుంది. నెక్స్ట్ మనకు వచ్చేసరి హెవీ హెవీ పార్టీ వేరు. వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం కూడా మనకి బటన్స్ చాలా డిఫరెంట్గా ఫ్లవర్తో వర్క్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి లేస్ వర్క్ కూడా అయితే ఉంటుంది. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర బెల్ట్ లుకింగ్ అయితే ఇచ్చారండి. అండ్ కిందంతా కూడా మనకు వచ్చేసరికి సన్న సన్న ఫ్రిల్స్తో అంబ్రెల్లా ప్యాటర్న్ స్టైల్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. ఇది కూడా మనకి M to double X L size eight fifty rupees అయితే పడుతుంది, ఎనిమిది వందల యాభై రూపాయలు. ఒక్కసారి మీకు నెక్ దగ్గర డిజైన్ అర్థం కాకపోతే ఒక్కసారి కింద వేసిన డ్రెస్లో మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోతాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి హెవీ క్రషింగ్ జార్జెట్లో ఆలియా డిజైన్లో మొత్తం మనకి పార్టీ వేర్ కలెక్షన్లో సీక్వెన్స్ వర్క్ అయితే ఉందండి. సో ఇంకా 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 ఈ ఉగాది పండగకి ఇంకా డ్రెస్ కొనుక్కోకపోతే మాత్రం ఇమ్మీడియట్గా రేపే వెళ్ళిపోయి ఈ ప్యాటర్న్ చూసేసి రేపు ఆఫ్టర్నూన్ కానీ రేపు ఈవినింగ్ బయటికి వెళ్ళేటప్పుడు కానీ హ్యాపీగా ఉగాది స్పెషల్ డ్రెస్ అనేది మీరు బ్యారప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. అండ్ వచ్చేసరికి కలర్ కూడా కొత్త కలరు, నెమలి పింఛం కలరు. అండ్ మొత్తం కూడా మనకి గోల్డ్ సీక్వెన్స్ వర్క్ సూపర్ ఉంది ప్యాటర్న్ మాత్రం. అది కూడా మనకు వచ్చేసరికి క్రషింగ్ మోడల్లో అండ్ బ్యాక్ వచ్చేసరికి జిప్పు మోడల్ అయితే ఇచ్చారు. ఇదిగోండి జిప్ మోడల్ ఉంటుంది. అండ్ బ్యాక్ కూడా మీకు క్రషింగ్ వచ్చేసిందండి. మనకి టూ సైడ్స్ కూడా మనకి సన్న ఫ్రిల్స్తో క్రషింగ్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా మనకి లాంగ్ టాప్ ఆలియా డిజైన్. ఒక్కసారి వర్క్ జూమ్ చేసి చూపించడం జరుగుతుంది. మీకు అన్నీ కూడా మీకు తెలుసు కదండి, కాంబో సెట్స్, కొత్త డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్ అంటే ఇంకా బ్రాండెడ్ వచ్చేసరికి ఆరిఫానే ఉంటుందన్నమాట.
The most popular branded Arifa అండి. చాలా అంటే చాలా మంది లైక్ చేశారు. అండ్ ఇంకా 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 ఆరిఫాలో కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది, డిజైన్స్ అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. The best collection అయితే వస్తుందండి ఆరిఫాలో. మీ అందరికీ తెలుసు. ఈ ఇన్ కేస్ ఇప్పటికి కూడా ఆరిఫా అనేది స్టిల్ వాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. చాలా కలెక్షన్ మనమైతే పర్చేస్ చేసాము. అండ్ నెక్స్ట్ మరొక ప్యాటర్న్, ఇది వచ్చేసరికి మనకి మొత్తం కూడా మనకి కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా అయితే వర్క్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా మనకి డిఫరెంట్ లేస్ థ్రెడ్ వర్క్తో అయితే వస్తుంది టూ సైడ్స్. ఇంకా హ్యాండ్స్ చెప్పవసరం లేదండి, ఫుల్ హ్యాండ్స్. అంటే మనకి రంజాన్కి మంచి బ్రైడల్ వేర్ లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా టాపే ఇలా ఉందంటే ఇంకా బాటము అండ్ దుప్పట్టా చూసారు కదా ఎంత బాగుందో. అండ్ చాలా సింపుల్గా అఫీషియల్గా సూపర్ కలర్తో అయితే ఇచ్చేసింది అనమాట. డార్క్ బచ్చల పండు కలరు. ఇది కూడా కాంబో సెట్టే ఉంటుందండి. M to double X L size triple nine rupees పడుతుంది. Extraordinary colour, extraordinary piece, super super అయితే ఉందన్నమాట. అండ్ లాంగ్ లుకింగ్ కూడా గమనించేసేయండి. మనకి హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది ఫ్రంట్ బ్యాక్. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్, మనకి వెస్ట్ పార్ట్ అయితే సూపర్గా అయితే వర్క్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బొటిక్ స్టైల్ హ్యాండ్స్ అయితే వచ్చాయండి. మీకు వచ్చేసరికి క్రషింగ్ మోడల్ అయితే వస్తుందన్నమాట, సన్న సన్న క్రష్ మోడల్. ఇది కూడా మనకి combo set, M to double X L size అయితే ఉంటుంది. త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుందండి మనకి ప్రైస్ వచ్చేటప్పటికి. దీనికి వెస్ట్ పార్ట్ దగ్గర చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది వడ్రానము. వావ్! అండ్ పాకెట్ కూడా వచ్చింది, వడ్రానికి అటాచ్డ్గా పాకెట్ ఇచ్చేసారు. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సైడ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ బొటిక్ స్టైల్ అయితే వస్తుందండి. అంటే మనకి మొత్తం కూడా బొటిక్ స్టైల్లో డిఫరెంట్గా అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి దుపట్టా కూడా అవైలబుల్గా ఉందన్నమాట. దుపట్టాకు వచ్చేసరికి ఈ విధంగా మనకి డిఫరెంట్గా మనకి ప్యాటర్న్ అయితే ఇచ్చారు. M to double X L size triple nine rupees, extraordinary piece. And మనకి లాంగ్ కుర్తీ కింద సాటిన్ బార్డర్ కూడా ఇచ్చారు. చూసారు కదండి ఉగాది పండుగ స్పెషల్ కలెక్షన్ అన్ని కూడా మనకి ప్యాటర్న్ వేడు షాప్ నెంబర్ ట్వంటీ నైన్ మనకి సంతోష్ రెడీమేడ్స్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఈ ప్యాటర్న్స్ అన్ని కూడా ఈ ఉగాది పండుగకి రంజాన్కి కావాలనుకుంటే షాప్కి విజిట్ చేసేయండి. Bye friends.